ఏ నెలలో అయినా సరే 4వ తేదీన పుట్టినటువంటి వారికి లక్షణాల గురించి, స్వభావం గురించి మనం తెలుసుకుందాం. ఈ 4వ తారీఖున పుట్టినటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రాహు ప్రభావం అధికంగా ఉంటుంది. అందువలన రాహు యొక్క అనుగ్రహ పుత్రులని వీళ్ళని చెప్పొచ్చు. వీళ్ళంతా కూడా పొట్టిగా, మామూలుగా పెద్ద పొడుగ్గా ఉంటారు, హైట్ మీడియం హైట్లో ఉంటారు, పొట్టిగా ఉంటారు. అండ్ వీళ్ళకి ఎంతసేపు కూడా చాలా ప్రాక్టికల్గా ఉంటారన్నమాట. వీళ్ళు అంటే ఏ విషయాన్నైనా సరే ఇతరులను ఎవరిని కూడా నమ్మరు. వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని ప్రకారమే వాళ్ళు చేసుకొని వెళ్తారు. అంతేగాని ఎవరో చెప్పారు కదా మనం గుడ్డిగా నమ్మాలి, గుడ్డిగా వెళ్ళాలి అనేటటువంటిది ఉండదన్నమాట. అలాగే దైవారాధన తక్కువని చెప్పాలి. అయితే కొంతమంది ఇందులో కనుక ఎవరైనా కనుక భక్తులు ఉన్నట్లయితే ఆ రాహుగ్రహం అనేటటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తాడు కాబట్టి ఎక్కువగా దేవీ భక్తులు మంత్రతంత్ర శాస్త్రాల యందు కొంచెం నేర్చుకోవాలి, లేకపోతే ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి కసి ఉంటుంది. ఈ యొక్క రాహు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే నమ్మలేదు కాబట్టి వీళ్ళు కూడా ఇతరులు నమ్మేటటువంటి సమస్య లేదనమాట. అలాగే నిరంతర హార్డ్ వర్క్ చేస్తాడు. అయితే వీళ్ళని చక్కగా ఉల్టా పల్టాగా ఉంటారనమాట. అంటే వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అలాగే మనల్ని వీళ్ళు అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది అని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా సైన్స్ని ఎక్కువగా అధ్యయనం చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ మంది సైన్స్ స్టూడెంట్స్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ గాడ్ని కూడా కేవలం ఏదో పాములు వేసుకుని కూర్చున్నాడు శివుడు, ఎద్దుల బండి మీద వెళ్తున్నాడు, ఎద్దు మీద వాహనంగా వెళుతున్నాడు, లేకపోతే విష్ణుమూర్తి గరుడ వాహనం మీద వెళ్తున్నాడు, సుదర్శన చక్రం ఉంది చేతులు అంటే వీళ్ళు నమ్మరు అసలు యాక్చువల్గా. అదే వీళ్ళకి కనుక సైంటిఫిక్గా కనుక రేషనల్గా హేతుబద్ధంగా కనుక చెప్పినట్లయితే వీళ్ళని మించినటువంటి మహాభక్తులు ఉండరన్నమాట. అంటే వాళ్ళ మనసుకు నచ్చాలా, వాళ్ళకి నమ్మాలా ఆ కాన్సెప్ట్. ఆ విధంగా వీళ్ళు ప్రతిదాన్ని కూడా తార్కికంగా ఆలోచిస్తారు. అంటే తర్కం అంటే లాజిక్ ఉంటేనే వీళ్ళు దాన్ని ముందుకు వెళ్తారు. ఏదైనా ఉంది అని మనం చెప్పామనుకోండి, ఉంది అని అంటే అది చూపించు అంటారు, చూపిస్తేనే నమ్ముతారు. మరి అలా దేవుణ్ణి చూపించండి అని అంటే చూపించలేం కదా మనం. కాబట్టి దాన్ని లాజికల్గా కనుక మనం దైవుని యొక్క ఉనికిని కనుక మనం చెప్పినట్లయితే వాళ్ళు అంగీకరించడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ వీళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఇలాంటి ఐఐటీస్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లు సాధించడానికి, చదవడానికి అవకాశాలు ఉంటాయి ఎలక్ట్రానిక్స్ వాళ్ళు, ఈ విద్యార్థులంతా కూడా. అలాగే వేద విద్యాభ్యాసము అనేటటువంటిది ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంటారు వీళ్ళు, చెడ చేరు. అలాగే డాక్టర్లు, మంచి సర్జన్లు, వీళ్ళు ఈ అవడానికి అంటే ఎంతసేపు కూడా సైన్స్ అనమాట అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. హార్డ్ వర్క్ బాగా ఎక్కువ చేస్తారు, హార్డ్ వర్క్. కాబట్టి వీళ్ళు అనుకున్నది ఏదైనా సరే జీవితంలో పేద కుటుంబంలో పుడతారు, పుట్టి అడవుల్లో పుడతారు, అడవుల్లో ట్రైబల్ అలాంటి ప్లేసెస్లో పుట్టి అత్యున్నతమైనటువంటి స్థానానికి కృషితో నాస్తి దుర్భిక్షం అనేటటువంటి చందాన వీళ్ళు ముందుకి దూసుకొని వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ఇతరులకు కూడా సహాయపడతారు వీళ్ళు. అలాగే వీళ్ళ వల్ల ఇతరులు కూడా బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే వీళ్ళ దగ్గర ఏంటంటే అడ్జస్ట్ అవ్వడం అనేటువంటి వితండవాదం చేస్తారు కాబట్టి అది తట్టుకునేటటువంటి కెపాసిటీ అవతల వ్యక్తులకు ఉండాలి. ఈ విధంగా కనుక లేనప్పుడు వాళ్ళు మనము తట్టుకోలేము అన్నమాట. అంటే వీళ్ళ యొక్క తార్కికతకు భయపడి మనం పారిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు రెవల్యూషనరీ చేంజెస్, సంచలనాత్మకమైనటువంటి మార్పులు, ఆ తర్వాత రాడికల్ చేంజెస్, చక్కగా వినూత్న మార్పులు వీళ్ళు తీసుకున్నటువంటి రంగంలో, వీళ్ళు ఉన్నటువంటి రంగంలో తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు సంచలనం, ఏ రంగంలోకి వెళ్ళినా వీళ్ళు సంచలనం, కొత్త మార్పులు అనేటటువంటివి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క రాహుగ్రహం యొక్క ప్రభావం సంపూర్తిగా ఉంటుంది. అందువలన ఈ 4వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళతో కనుక మనం వితండవాదం కనుక చేసుకోకుండా ఉన్నట్లయితే వీళ్ళ దాంపత్య జీవితం కూడా మంచిగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఈ యొక్క వాదనలతో చిలికి చిలికి గాలివానలుగా మారిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళంతా కూడా చక్కగా ఈ యొక్క రాహు కాబట్టి దుర్గాదేవి యొక్క ఆరాధన ఎక్కువ ఈ 4వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. అండ్ ఈ ఎక్కువ ఎలక్ట్రానిక్స్లో సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఎక్కువ ఎలక్ట్రానిక్స్ కంపెనీలలో, ఎలక్ట్రికల్ కంపెనీలలో మంచి కీ పొజిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ 4వ నెంబరులో పుట్టినటువంటి వాళ్ళు అయి ఉంటారన్నమాట. ఆ విధంగా రాజకీయ రంగాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు రాజకీయ రంగాలలో కూడా ఎంతో సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. మంచి ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. చక్కగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఏది పని పట్టుకున్నా కూడా ఇతరులకి చక్కటి సలహాలు ఇవ్వడంలో వీళ్ళు ముందంజ ఉంటారన్నమాట. అయితే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్ ఏంటంటే వీళ్ళు చెప్పింది కనుక వినకపోతే అవతల వాళ్ళని స్పేర్ చేయరనమాట, కక్ష కట్టేస్తారు, వీళ్ళ మొహం మీద తిట్టి పడేస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం ఈ 4వ తారీఖు సంఖ్య ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళడానికి జాగ్రత్తగా మనం ఉండాలన్నమాట. ఆ విధంగా ఈ 4వ తారీఖున పుట్టినటువంటి వాళ్ళు గొప్ప శాస్త్రవేత్తలు అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కొత్త కొత్త ఫ్యాక్టరీస్, ఫార్మా కంపెనీస్ ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉప్పు చేపల బిజినెస్ నుంచి రొయ్యల బిజినెస్, తర్వాత చేపల రొయ్యల బిజినెస్లో కూడా వీళ్ళు చక్కగా రాణిస్తారు. అలాగే రైతులుగా వీళ్ళు అనేకమైనటువంటి పంటలను వేసి మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నమ్మరు వీళ్ళు మనుషుల్ని, కానీ ఒక్కసారి కనుక నమ్మినట్లయితే వాళ్ళని అంటి పెట్టుకుని ఉంటారు, వదలకుండా వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి శక్తి నెగిటివ్ శక్తి కాబట్టి వీళ్ళు ప్రతిదాన్ని కూడా ఉల్టా పల్టాగా ముందు అంతా కూడా సందేహాత్మకంగా చూస్తారు. కాబట్టి వీళ్ళు ఎంతసేపు సందేహం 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 సందేహంతోనే వీళ్ళ జీవితం అంతా కూడా ముగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాహు ఎంతసేపు కూడా ఇల్యూజన్స్ని ఇస్తాడు, హాలూసినేషన్స్ని ఇస్తాడు, ఆ తర్వాత ఈ కన్ఫ్యూజన్ని ఇస్తాడు. కాబట్టి ఈ జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ 4వ తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువ కన్ఫ్యూజ్ అవడానికి, చిన్న విషయాలు కూడా కన్ఫ్యూజ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భ్రమంలో బ్రతకడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ప్రాక్టికల్గా సాధిస్తారు కానీ భ్రమంలో. అలాగే అవతల వాళ్ళ యొక్క ఉన్నత స్థితి వీళ్ళకి అర్థం కాకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి, అవతల వాళ్ళల్లో ఉన్నటువంటి మెచ్యూరిటీని వీళ్ళు గ్రహించలేకపోతారు. ఇప్పుడు వీళ్ళకు పాపం అందుబాటులో లేదనుకోండి, అంత తెలివి లేదనుకోండి, ఇంకా అంత ఎక్కువ ఆలోచించారు, నాకు లేదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళు ఏం చూస్తారులే, వీళ్ళు ఏం చేయగలుగుతారులే అనేటటువంటిది ఉంటుంది. అయితే ఈ యొక్క రాహుగ్రహము కొంచెం అహంకారపూరితంగా ఉంటుంది కాబట్టి కాస్త వీళ్ళంతా కూడా అహంకారంగా ప్రవర్తించడానికి అవకాశాలు ఉంటాయి, పొగరుగా కనబడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే జుట్టు కూడా అడవి మనిషిలాగా అడవి నుంచి వచ్చిన విధంగా మీకు ఆ విధంగా వీళ్ళ యొక్క బిహేవియర్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. అయితే ఈ రాహుకి లక్కీ నెంబర్ 4, లక్కీ కలర్ వచ్చేసరికి ఆవు పేడ రంగు. మరి వీళ్ళకి ఇచ్చినటువంటి లక్కీ కలరు నైరుతి రంగు, నైరుతి కలర్లో, నైరుతి దిక్కులో కనుక వీళ్ళు కనుక ఇల్లు తీసుకున్నట్లయితే డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి దుర్గాదేవి యొక్క ఆరాధన అనేటటువంటిది వీళ్ళు ఎక్కువగా దేవి ఆరాధన కనుక చేసుకుంటే మంత్రతంత్ర శాస్త్రాల్లో పట్టు, ఇంట్రెస్ట్ వీళ్ళకంతా కూడా ముందుకు వెళుతుందన్నమాట.